గోదా జాన్పాల్, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు పల్నాడు జిల్లా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో గౌరవ ఎస్పీ గారికి నరసరావుపేట మండలం అల్లూరు వారిపాలెం గ్రామానికి చెందిన ఆసిఫా భర్త షబ్బీర్ అహ్మద్ గత రెండు వేల ఇరవై సంవత్సరంలో వీరిరువురు ప్రేమ వివాహం చేసుకొని పెద్దల ద్వారా మళ్ళా పెద్దల సమక్షంలో కట్నాలు అన్నీ తీసేసుకొని వివాహం చేసుకున్నటువంటి షబ్బీర్ అహ్మద్ వాళ్ళ తల్లిదండ్రులు ఆడబిడ్డలు ఆ అమ్మాయిని వేధిస్తున్నారని, అతను మరో అమ్మాయితో లైంగిక సంబంధం అక్రమ సంబంధం పెట్టుకొని ఈ అమ్మాయిని వివిధ రూపాల్లో ఇబ్బందులు గురి చేస్తున్నారని నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తే ఎఫ్ఐఆర్ అయింది. అయితే ఆ అమ్మాయికి ఉండబడినటువంటి పన్నెండు షౌరీల బంగారాన్ని తీసుకోవటమే కాకుండా కట్నం అడిగేటటువంటి క్రమంలో వాళ్ళ తండ్రి గారు, ఆసిఫా తండ్రి గారు తనకు ఉండబడినటువంటి ఇల్లుని భర్త అల్లుడికి కూతురికి ఇద్దరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయినా అతను వేధింపులు ఆగక ఏదైతే ఈ అమ్మాయిని వేధింపులు పర్వం చేస్తున్నాడో, ఈ అమ్మాయి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత తన కూతురికి తనకి డివిసికి కావాలని మెయింటెనెన్స్ కి అప్లై చేసినప్పుడు అక్కడ ఉండబడినటువంటి నరసరావుపేట రూరల్ లిమిట్స్ లో ఎవరైతే పదమూడవ లైన్ లో చెరువులో ఉండబడినటువంటి ఆఫీస్కి అధికారులు పిలిస్తే ఇరువురిని పిలిచినప్పుడు అధికారుల సమక్షంలోనే ఆసిఫా మీద గొంతు పట్టుకొని బెదిరించి భయపెట్టి ఉన్న కేసును రాజీ పడకపోతే చంపుతానని బెదిరిస్తే, కనీసం గత నెల ఎనిమిదవ తేదీన జరిగితే రూరల్ పోలీసు వాళ్ళు టూ టౌన్ మీద, టూ టౌన్ పోలీసు వారు రూరల్ మీద చెబుతూ ఎప్పటికీ కేసు నమోదు చేయకపోవడం చాలా బాధాకరం. మేమైతే ఒకటే ప్రజా సంఘాలుగా ప్రజాస్వామ్యవాదులుగా ఒకటే అడుగుతా ఉన్నాం. పోలీసు వారు తరచూ చెప్పేటటువంటి ఒక విషయం ఈ మధ్య కాలంలో మాకు కనపడ వినపడుతున్నటువంటి విషయం, ఒకసారి ఒక వ్యక్తి మీద ఒక కేసు నమోదైతే పదే పదే నమోదు ఎలా చేయాలని చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఒక వ్యక్తి ఒకసారి దాడులకి దాడులకి సిద్ధపడ్డ తర్వాత మరోసారి పదే పదే దాడులు చేస్తా ఉంటే మరి తను ఎక్కడ కంప్లైంట్ చేయాలని అడుగుతా ఉన్నాం. ఈ రోజు అధికారుల సమక్షంలోనే డివిసి కార్యాలయంలోనే ఒక మహిళ మీద ఈ రోజు మహిళలు తమకు ఇబ్బంది జరిగిందని వంటింటికే పరిమితమైనటువంటి మహిళలు గడప దాటి ఈ రోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ, దిశ పోలీస్ స్టేషన్ల చుట్టూ, మహిళా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతుంటే ఆ మహిళా పోలీస్ స్టేషన్లోనే డివిసి కార్యాలయాల్లోనే ఈ విధమైనటువంటి దాడులు భర్తలు చేస్తా ఉంటే, మగాళ్ళు చేస్తా ఉంటే ఇంకా మహిళలు ఎక్కడ చెప్పుకోవాలి? పదే పదే ఒకరి మీద ఒక కేసు నమోదైన తర్వాత జరిగిన పరిస్థితిని బట్టి నమోదు చేయాల్సినటువంటి పరిస్థితులు పక్కన పెట్టి ఈ రోజు ఒకరి మీద ఒకరు చెప్పుకొని గత నెల ఎనిమిదో తేదీన జరిగితే నేడు మరలా తిరిగి ఒకటో తేదీ వచ్చింది, నెల జరుగుతా ఉంది. ఆ పాప ఎవరికి చెప్పుకోవాలనేటటువంటి బాధతో నేడు గౌరవ ఎస్పీ గారిని కలవడానికి వచ్చింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఫ్రెండ్లీ పోలీసింగ్ ద్వారా మీరు మంచిదే, ప్రజలతో మమేకం అవ్వండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి. కానీ ఎవరైతే కర్కశంగా వ్యవహరిస్తున్నారో, ఎవరైతే అమాయకుల మీద దాడులు చేసినటువంటి పరిస్థితులు, భయభ్రాంతులు చేసినటువంటి పరిస్థితులు కలిగిస్తా ఉన్నారో వాళ్ళ మీద సరైనటువంటి యాక్షన్ తీసుకోకపోతే, వాళ్ళ మీద సరైనటువంటి సెక్షన్లు నమోదు చేయకపోతే, పోలీసు వ్యవస్థ అనేటటువంటి ఒక భయం లేకపోతే మహిళలకి ఎక్కడా కూడా న్యాయం జరగదు. గతంలో మన మహిళా పోలీస్ స్టేషన్ లో చూసాం ఏ విధంగా జరుగుతా ఉందో మహిళల పక్షాన. నేడు డీవీసీలో కూడా అలాంటి ఒక మంచి ఆఫీసర్ని, అలాంటి భార్యల్ని మహిళల్ని వేధించేటటువంటి వ్యక్తుల మీద సరైనటువంటి సరైనటువంటి ఒక చట్టాలను తీసుకున్నటువంటి వ్యక్తుల్ని నియమించకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో మహిళలకి భద్రత ఉండదనే విషయం ప్రజా సంఘాలుగా తెలియజేస్తూ ఆసిఫా పక్షాన ప్రజా సంఘాలు ఈ పల్నాడు జిల్లాలో పనిచేస్తాయి. ఆమెకు న్యాయం చేసేంత వరకు కూడా ప్రజా సంఘాలు తనతో ఉంటే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు మౌలాలి అండి. నరసరావుపేట మజ్లిస్ పార్టీ ఎంఐఎం పార్టీ పట్టణ అధ్యక్షుడిని. ఇక్కడ ఉన్నటువంటి యువతి పేరు ఆసిఫా. ఆసిఫాకు వచ్చి సుమారు ఐదేళ్ల క్రితం వివాహం అయింది. వివాహం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు షబ్బీర్ అనే అబ్బాయిని. మామ వచ్చేసి షరీఫ్, ఆర్టీసీ కండక్టర్ గా ఉన్నారు. అయితే వీళ్ళు నరసరావుపేట చెందిన వ్యక్తి, వీళ్ళేమో వచ్చేసి అల్లూరు పాలెం చెందిన యువతి. వీళ్ళిద్దరు కూడా చిన్న ఉద్యోగం చేసుకుంటూ, చిరు ఉద్యోగం చేసుకుంటూ హైదరాబాద్ లో జీవనం కొనసాగిస్తున్నారు. అతను పెళ్లి కాకముందే వేరే యువతితో అక్రమ సంబంధం పెట్టుకొని హైదరాబాద్ లో ఇంటిని పబ్బు కన్నా హీనంగా గబ్బు చేశాడు. వాళ్ళు ఉండే ఇంటిని అమ్మాయి లోపల వేయటం, చిన్నపిల్ల ఉందండి ఈ పాపకి, ఈ మహిళకి రెండేళ్ల పాప ఉంది. ఆ పాపని ఏమని లోపల రూమ్ లో వేసేసి తాళం పెట్టేసి బయటికి వచ్చి పబ్బు కన్నా హీనంగా వాళ్ళిద్దరు, మహిళని కూడా చూడకుండా ఆ మహిళ వీళ్ళిద్దరు కలిసి మందు మద్యం సేవిస్తూ వీళ్ళని చిత్రహింసలు పెట్టేవాళ్ళు. అయితే ఇవన్నీ తట్టుకోలేక తల్లిదండ్రులు చెప్పడం వల్ల తల్లిదండ్రులు తీసుకొచ్చి ఇక్కడ కంప్లైంట్ పెట్టడం జరిగింది మన నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ లో. వాళ్ళైతే ఫోర్ నైన్టీ కట్టామమ్మా అని చెప్పారు. సరే, ఇక్కడ డీబీసీ కేసు వేసుకున్నారు వీళ్ళు. అక్కడ ఉన్నటువంటి యువ అధికారులు మొత్తం వీళ్ళని ఫోన్ చేసి పిలవగా వీళ్ళు డీవీసీ ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ వాళ్ళ ముందే వాళ్ళ సమక్షంలోనే దాడి చేసి ఇవన్నీ గాయపరిచి గొంతు పట్టుకొని వీడియోలు మొత్తం మా దగ్గర ఉన్నాయి, అమ్మాయి దగ్గర, ఆ పాప దగ్గర కూడా. ఇంత దారుణాన్ని కూడా కొడితే అక్కడ ఉన్నటువంటి డీపీసీ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి మేము ఎంఐఎం పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ఎప్పటికైనా జిల్లా ఎస్పీ గారు ఈ మహిళ పట్ల జరిగినటువంటి అన్యాయాన్ని పరిగణనలోకి తీసుకుని న్యాయం చేయాలని చెప్పేసి ఎంఐఎం పార్టీగా వేడుకుంటా ఉన్నాం.
నా పేరు అషిఫా అండి. నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. మా ఆయన ఏమో షబ్బీర్ అహ్మద్, మా మామగారి పేరేమో మహబూబ్ షరీఫ్, ఆర్టీసీ కండక్టర్. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత పెద్దవాళ్ళందరూ కలిసి పెళ్లి చేసుకో పెళ్లి చేశారు. కట్నం ఇచ్చాము, అన్ని బంగారం అన్ని పెట్టారు, పెద్దవాళ్ళే చేశారు, మొత్తం ఫంక్షన్ హాల్లో చేశారు. ఆ తర్వాత మా ఆయనకి పెళ్లి కాకముందే ఒక రిలేషన్ ఉందండి, సాధన ఆయన పేరు, ఆమె పేరు. వీళ్ళిద్దరూ ఒకే కంపెనీలో చేస్తున్నారండి. ఒక గత నాలుగు సంవత్సరాల నుంచి ఇద్దరు రిలేషన్ లో ఉన్నారని నాకు ఈ మధ్యన తెలిసింది. ఎలా అంటే ఆమెకు ఒక స్కిన్ డిసీజ్ వచ్చి అది ఈయనకు కూడా వచ్చింది, అది నాకు కూడా పాకిందండి. అందుకంటే మెడికల్ లో చూపించుకుంటే వాళ్ళు చెప్పారు, ఇలా స్కిన్ డిసీజ్ అనేది ఒకళ్ళు స్కిన్ టు స్కిన్ అంతేనే వస్తుంది అని చెప్పారు. ఆ తర్వాత నేను మా ఆయన అడిగితే ఆయన నన్ను మీద వైలెన్స్ గా రియాక్ట్ అయ్యారండి. ఎలా అంటే ఇంట్లో కొట్టడం, గొంతు నొక్కడం, ఉమ్, పాప ముందే కొట్టడం అలా చేశారండి. అలా చేస్తే నేను మా అమ్మ వాళ్ళకి చెప్తే మా అమ్మ వాళ్ళ ముందే ఆయన నన్ను గొంతు పిసికి చంపబోయారు. ఇలా అనేసి domestic domestic violence case file చేశామండి. అది చేసిన తర్వాత డివిసి ఆఫీస్ కౌన్సిలింగ్ రమ్మంటే కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా వాళ్ళ నాన్నగారు అని ఆయన ఇద్దరు వచ్చి నన్ను గొంతు పిసికి చంపేస్తాము, ఇప్పుడు ఏం చేస్తావు లంజదానా అనేసి ఏమేమో మాట్లాడారు సార్. మాట్లాడి నిన్ను వదిలించుకోవడానికి మాకు ఇది కరెక్ట్ టైం దొరికింది, నిన్ను చంపేస్తాను, మీ మొన్న కూడా వచ్చాను మీ పాపని కూడా తీసుకెళ్ళటానికని మా మామయ్య అలా చెప్పారు. పాపని కిడ్నాప్ చేస్తే నువ్వు కేసు విత్డ్రా తీసుకుంటావని అనుకున్నాను, మళ్ళీ ఇక్కడ దొరికావు కదా, ఇప్పుడు నేను చంపేస్తాను తలాక్ తలాక్ అని మూడు సార్లు చెప్పారు సార్. మూడు సార్లు చెప్పింటే నీకు తలాక్ ఇచ్చినట్టు ఇంక నువ్వు మాకు అడ్డం లే అడ్డం రాకుండా చేస్తాము, నేను గొంతు చొక్కేస్తా, ఇక్కడ ఎవరు వస్తే చూసుకుంటాను, నన్ను ఎవరు ఏం అనలేరు, నేను ఆర్టీసీ కండక్టర్ అనేసి చెప్పారని మా మామయ్య అని మా ఆయన ఇద్దరు కలిసి చెప్పారు. అక్కడ మా ఆయన మా నాన్నగారు హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్ అయిన దగ్గరకు వచ్చినా కానీ ఆయన మీద ఎగబడ్డాడు సార్. నాకైతే అన్న వాళ్ళు ఎవరు లేరు. మెంటల్ టార్చర్ మీద చాలా సైకోయిజం చూపించారు సార్. నాకైతే నన్ను మా పాపని ఇద్దరిని మీరే చూసుకోవాలి సార్. అధికారులు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది లేకపోతే ఇంక నాకు చావే దిక్కండి, నాకు హెల్ప్ చేయండి సార్ ప్లీజ్ అండి. నేనైతే ఈ వైలెన్స్ అసలు తట్టించుకోలేకపోతున్నాను సార్. నేను ఇంకా చావ చనిపోదాం అనుకుని అనుకున్నాను సార్. ఇది లాస్ట్ ఛాన్స్ అని మీ దగ్గరకు వచ్చాను సార్. ఇంకా నన్నైతే హెల్ప్ చేయమని అడుగుతున్నాను సార్ ప్లీజ్. మీకు ఒక దండం పెడతాను.
అందరికీ జై భీమ్. మిత్రులారా, ఈరోజు అసీఫా అనే అమ్మాయి ఎస్పీ గారి ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్లో ముఖ్య ఉద్దేశం వాళ్ళిద్దరికి భార్యాభర్తలకి గొడవలు అవుతున్నాయి. గొడవలు అంటే చిన్న చిన్న విషయాలు కాదు. ఆమె భర్త వేరే అమ్మాయిని తీసుకొచ్చుకొని తన భార్య ముందే అసభ్యకరంగా ప్రవర్తించడం, చిన్న పాప ముందు అసభ్యకరంగా ప్రవర్తించడం, వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇద్దరు కలిసి మందు తాగుతున్నారని చెప్పేసి వాళ్ళిద్దరు గొడవలు జరిగినాయి. గొడవలు జరిగిన దాని మీద రూరల్ పోలీస్ వారు ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు కట్టారు. కేసు కట్టిన దాని మీద అక్కడున్న అధికారులు డీవీసీకి వేసినప్పుడు వాళ్ళిద్దరు ఇద్దరిని సంప్ర కౌన్సిలింగ్కి పిలిచినప్పుడు కౌన్సిలింగ్కి వెళ్ళారు. కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు ఆమె భర్త వాళ్ళ అత్త మామలు కలిసి ఆ కౌన్సిలింగ్ అధికారి ముందే నువ్వు మాకు విడాకులు ఇస్తావు, నేను చంపేయమంటావు అని చెప్పేసి దారుణంగా కొట్టి హింసించిన పరిస్థితి. మిత్రులారా, ఒక అధికారుల ముందే ఆ అమ్మాయిని ఆ విధంగా హింసించారంటే ఆ అమ్మాయి వాడితో కాపురం చేసినప్పుడు ఎంత హింసకు గురై ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా మేమైతే బహుజన సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ మీద ఫోర్ నైన్టీ ఎయిట్ తో పాటు త్రీ not seven కూడా three not seven case book చేసి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అతను ఎప్పుడో త్రిబుల్ తలాక్ త్రిబుల్ తలాక్ అని చెప్పేసి తలాక్ తలాక్ అని చెప్పారు, నీకు నాకు సంబంధం లేదని ఆ అమ్మాయిని చిత్రహింసలు పెట్టడం చాలా దుర్మార్గమైన విషయం. ఒక జిల్లా అధికారుల ముందే కౌన్సిలింగ్ పిలిచిన అధికారుల ముందే కొడుతున్నారంటే ఈ జిల్లా యంత్రాంగం ఎంత కళ్ళు మూసుకొని పోయిందో మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వాళ్ళందరి మీద అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ అమ్మాయి ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.